హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఎగ్ పొరటు. చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక మూడు క్యాప్సికమ్ తీసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఆనియన్స్ తీసుకోవాలి. ఈ విధంగా ఆనియను, మిర్చి, క్యాప్సికమ్ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తరువాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత మనం ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో చూసుకొని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది క్యాప్సికమ్తో ఎగ్ పొరటు. ఈ విధంగా ఒక నేను వచ్చేసి ఒక ఐదు ఎగ్లు పగలగొట్టుకొని వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. నెమ్మదిగా ఈ విధంగా కలుపుకొని ఇంకొక నిమిషం ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. తరువాత మూత తీసిన తరువాత ఈ విధంగా తర్వాత ఈ విధంగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక small request friends, first time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫైనల్గా హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది క్యాప్సికమ్ ఎగ్ పొరటు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైసు చపాతీలోకి అయితే చా సూపర్ సూపర్ కాంబినేషన్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.